గొర్తి ఈశ్వర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పదవ తరగతిలో టాపర్గా నిలిచిన అలీఖాన్ మొహమ్మద్ను ట్రస్ట్ ఫౌండర్ ఉషాబాల పవన్ కుమార్లు పదివేల రూపాయలు బహుమతి అందజేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా పదవ తరగతి పరీక్షలలో ఉత్తీర్ణత కనబరిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానోత్సవం చేయడం జరుగుతుందని అన్నారు. గత పది సంవత్సరాలుగా విద్యార్థులకు ట్రస్ట్ అండగా నిలుస్తూ వస్తుందని అన్నారు. పాఠశాల విద్యార్థులు గురువులు చెప్పిన పాఠాలను శ్రద్ధగా విని పరీక్షలలో మంచి మార్కులు తెచ్చుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ ప్రతినిధులు శ్రీనాథ్ రెడ్డి, వి మహేష్, బి శ్రీకాంత్ రెడ్డి, పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన ప్రధాన ఉపాధ్యాయులను విజయ మేడం గారికి నమస్కారం తెలియజేస్తూ, మనము ప్రభుత్వ బడులలో చదువుకుంటున్నప్పుడు కొంచెం ఆర్థికంగా వెసులుబాటు తక్కువ ఉండి మనం ఇక్కడికి వస్తున్నాము, కొన్ని ఇబ్బందులు ఉంటాయి. మీ దృష్టి పెట్టుకోండి అమ్మా. ఐదు సంవత్సరాలు. ఈ సంవత్సరం టెన్త్ అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత రెండు సంవత్సరాలు వచ్చే నాలుగు సంవత్సరాలు లేకపోతే ఈ నా- ఆరు నాలుగు రెండు ఐదు ఈ ఏడు సంవత్సరాలు అద్భుతం ఇప్పటిదాకా.